Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే మన ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే 4016 రూపాయలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు తీసుకుందని చాలామంది మన తెలంగాణలో వచ్చేసి ఆర్థిక ఇబ్బందులతో మన తెలంగాణలో ఉన్న వృద్ధులు అయితే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం వచ్చేసి సీతక్క గారు ఈ రోజున శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఏ రోజున ఎంతమంది మన ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. అలాగే వికలాంగులకి నిజంగానే 6,000 అయితే ఇస్తారా లేదా 4,000 అయితే ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే ఉన్నారో మన ఆసరా పెన్షన్దారులు అయితే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకైతే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 2,50,000 నుంచి 2,70,000 మంది దాకా అయితే ఉన్నారండి. మొత్తానికి మన తెలంగాణలో అందరికైతే వస్తాయంటే రైతు భరోసా అందరికైతే వస్తాయండి. ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో మన ఇంట్లో, దాంతోపాటు మన ఇంట్లో ఉన్న వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మనకైతే హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ మనమైతే ఆసరా పెన్షన్ కోసం మాట్లాడుతున్నామో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో 3 లక్షల మందికి అయితే మనకైతే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వస్తాయండి. అదే కూడా మనకైతే ఇప్పుడు ఏదైతే మనకైతే ప్రజెంట్ నెల అయితే ఉందో మార్చి నెల, సో దీనికి సంబంధించిన డబ్బులు అయితే రావంటే ఏప్రిల్ సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు అర్హత ఉంటే మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే అర్హత లేకున్నా సరే మీరైతే ఏదైతే అవినీతి ద్వారా అయితే వస్తున్నారో వాళ్ళందరికైతే పైనుంచి అయితే క్యాన్సిల్ అయితే అవుతున్నాయి. కాబట్టి మీరు కూడా అర్హత ఉంటే మాత్రమే అప్లై అయితే చేసుకుని మీరైతే డబ్బులు అనేది పొందవచ్చండి. సో ఇంకా మీకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏదైనా ప్రాసెస్ మీకు కావాలనుకుంటే మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే వేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. మనమైతే ఎలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే మీకైతే వెంటనే వీడియో అయితే షేర్ అయితే చేస్తాను. కాబట్టి మన ఛానల్ అయితే మీరు తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరైతే తొందరగా అయితే పొందవచ్చు. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.